ప్రభుత్వం అందులో పంచసూత్రాలను ప్రవేశపెట్టింది. పంచసూత్రాల్లో మొదటిగా వ్యవసాయానికి అత్యంత, వ్యవసాయమే కాదు జీవకోటి మనజాలాలి అంటే అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం నీరు. ఆ నీటి భద్రతకు సంబంధించినటువంటి అంశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధాశక్తుల్ని కనపరుస్తూ ఉంది. త్వరితగతిన ప్రాజెక్టుల నిర్మాణాన్ని పూర్తి చేసి ఉన్నటువంటి ఇప్పటికే నీటి పారుదల సౌకర్యం ఉన్నటువంటి భూములకి స్థిరీకరణని చేకూర్చడం, అదనంగా నీటి వస్తువులకి అవకాశం లేని వాటికి నీటి పారుదల సౌకర్యాలు కల్పించేటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఈ రోజు ప్రభుత్వం పోలవరం, గోదావరి ద్వారా ఇటు కృష్ణా, పెన్నా నదులకి, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వంశధార, నాగావళి నదులకి గోదావరి జలాలను తరలించి మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేటువంటి సంకల్పంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నీటి భద్రత విషయంలో చర్యలు తీసుకుంటా ఉంది. అదే సందర్భంలో ఉన్నటువంటి బోరు ద్వారా, బోరు బావుల ద్వారా పాతాళ గంగని భూమిపైకి తీసుకొని వచ్చి వ్యయ ప్రయాసలు కోర్చి పంటలు సాగు చేస్తున్న రైతాంగానికి తోడు నిలవటం కోసం సూక్ష్మ బిందు సేద్యాల్ని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం, 90% సబ్సిడీ తోటి డ్రిప్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ ని రైతాంగానికి అందించేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా.